ఉమ్మడి karimnagar, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ పోలింగ్ ప్రక్రియ కొనసాగనుంది. karimnagar జిల్లా కేంద్రంలోని సెయింట్ జాన్ స్కూల్ వద్ద ప్రస్తుతం మనం ఉన్నాము. ఇక్కడ పరిస్థితి చూడొచ్చు, ఓటర్లంతా కూడా బారులు తీరిన పరిస్థితి అయితే నెలకొంది. అంటే ఇక్కడ తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి గ్రాడ్యుయేట్లకు సంబంధించిన వారంతా కూడా అటు టీచర్స్ ఎమ్మెల్సీతో పాటు అటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటర్లంతా కూడా లైన్లో వేచి ఉన్న పరిస్థితి అయితే నెలకొంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి కూడా ఆ ప్రశాంతంగా ప్రారంభమైన ఈ పోలింగ్ ప్రక్రియ అంతా నిన్న శివరాత్రి ఆ పర్వదినం సందర్భంగా కూడా ఆ ఎఫెక్ట్ అంతా కూడా కొంచెం పోలింగ్ ఎన్నికల మీద కూడా కనబడుతుంది. నిన్న జాగారం ఉన్న పరిస్థితుల నేపథ్యంలో కూడా కాస్త ఉదయం వేళలో ఏదైతే పోలింగ్ అంటే తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి అభ్యర్థులంతా కూడా కాస్త ఆలస్యంగా బయలుదేరుతున్న పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి karimnagar జిల్లాలో ప్రశాంతంగా పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్సీ అభ్యర్థులు అంటే ఇటు కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థి నరేందర్ రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్న పరిస్థితి నెలకొంది. అయితే దాదాపుగా జిల్లాలో పూర్తి స్థాయిలో అంటే ఇటు karimnagar జిల్లాలో పూర్తి స్థాయిలో కూడా అంటే పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతుంది. దీనికి సంబంధించి అంటే ఇప్పటికే పట్టభద్రులంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి క్యూలలో వేచి ఉన్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే దీనికి సంబంధించి పట్టభద్రుల ఓటర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో యాభై ఆరు మంది అభ్యర్థులు పోటీలో ఉండగా టీచర్స్ ఎమ్మెల్సీ స్థానానికి కూడా పదిహేను మంది అభ్యర్థులు కూడా బరిలో నిలిచిన పరిస్థితి అయితే నెలకొంది. పట్టభద్రుల ఆ ఓటర్లు అయితే దాదాపుగా మూడు లక్షల యాభై ఐదు వేల ఒక వంద యాభై తొమ్మిది మంది ఓటర్లు ఉండగా ఇటు టీచర్స్ ఎమ్మెల్సీ ఓటర్లకు దాదాపు నాలుగు వందల తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇటు అభ్యర్థులు దాదాపు టీచర్ ఓటర్లంతా కూడా ఒక ఇరవై ఏడు వేల మంది టీచర్ ఓట్లను కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంటే బ్యాలెట్ పద్ధతిలోనే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ప్రక్రియ కూడా కొనసాగనుంది. అంటే సాధారణ ఎన్నికలను తలపిస్తున్నారు. అంటే అంటే గతంతో పోలిస్తే అరవై శాతం అధికంగా కూడా ఈసారి ఎన్రోల్మెంట్ జరిగిందని కూడా చెప్పవచ్చు. దీనికి సంబంధించి karimnagar పరిధిలో పదమూడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా ఇటు karimnagar పూర్తి స్థాయిలో అంటే చేయడానికి ఇందులో ఎనభై ఒకటి గ్రాడ్యుయేట్ ఓటర్ల కోసం ఆ karimnagar పరిధిలో పదమూడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పూర్తిగా ఓటర్లు ఇరవై రెండు టీచర్ల కోసం కూడా ఈ ప్రక్రియ అంతా కూడా కొనసాగుతుంది. దీనికి సంబంధించి నాలుగు వందల యాభై ఒక్క మంది పోలింగ్ సిబ్బందితో పాటు అదనంగా పన్నెండు మంది సెక్టర్ అధికారులతో పాటు ఇటు ఆర్డీఓ, ఎంఆర్ఓ స్థాయి అధికారులను కూడా ఈ పోలింగ్ ప్రక్రియలో తమ విధులు నిర్వహించడానికి కూడా పాల్గొంటున్న పరిస్థితి అయితే నెలకొంది. అంటే ఇటు పూర్తిగా ప్రశాంత వాతావరణంలో ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ప్రక్రియ అంతా కూడా కొనసాగుతుంది. సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఆ క్యూ క్యూ లైన్లో వేచి ఉన్న వారంతా కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవచ్చు. ఓవరాల్గా karimnagar జిల్లాలో ఇప్పుడిప్పుడే ఈ పోలింగ్ ప్రక్రియ అయితే ప్రారంభమైందని చెప్పవచ్చు. అంటే ఇది సాయంత్రం వరకు కూడా నాలుగు గంటల వరకు కూడా పోలింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. సాయంత్రం వరకు కూడా ఎలాంటి పరిస్థితి ఉంటుందో. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 channel, Karimnagar.